నమస్తే, welcome to CLUETODAY news. సిపిఐ ఆధ్వర్యంలోమున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేసి కమిషన్ ఉమాదేవి గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. సదాశివపేట పట్టణంలోని 8వ వార్డు అనగా హనుమాన్ నగర్ కాలనీలో కనీసం రోడ్లు, మురికి కాలువలు, వీధి దీపాలు ఏర్పాట్లు చేయాలని సిపిఐ ఆధ్వర్యంలోమున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ధర్నా అనంతరం మున్సిపల్ కమిషన్ ఉమాదేవి గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి పి వినోద్ మాట్లాడుతూ 8వ వార్డు కాలనీ ఏర్పడి దాదాపు 20 ఏళ్లు కావస్తున్నా అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదు. ఎన్ని పాలక పక్షాలు మారినా కాలనీ ఎందుకో మరి అభివృద్ధికి మాత్రం ఆమడ దూరంలోనే ఉంది. వర్షం పడితే చాలు రోడ్లన్నీ చిత్తడి అయిపోతాయి. దానికి తోడు మురికి నీళ్లు చేరి రాకపోకలు చాలా ఇబ్బందిగా మారుతుంది. ఈ కాలనీలో ప్రయాణించాలన్నా రాకపోకలు చేయాలన్నా ప్రాణం అరచేతిలో పెట్టుకుని పోవాల్సిందే. ఎక్కడ గుంత ఉందో, ఎక్కడ లేదు, ఎక్కడ ఏమి ఉందో ఎవరికి ఏమి అర్థం కాని దుస్థితి. అందుకే మున్సిపల్ పాలక వర్గానికి కోరేది ఒకటే, అన్ని విధాలుగా అభివృద్ధికి దూరం ఉన్న హనుమాన్ నగర్ కాలనీలో కనీసం మొరం కంకర పోయించి ప్రజల రాకపోకలకు ఇబ్బందులు లేకుండా చూడాలని, అలాగే వీధి దీపాలు ఏర్పాటు చేయాలని, మురికి కాలువ ఏర్పాటు చేయాలని పాలక పక్షానికి సిపిఐ డిమాండ్ చేస్తోంది. ఈ విషయంపై కమిషనర్ గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం తాజుద్దీన్, షఫీ, ఉమేష్, ఫయూజ్, దుర్గయ్య, పోచయ్య, షెహనాజ్ బేగం, ఖుర్షీద్ బేగం తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే గడ్డిలేసి అక్కడ పాములు పురుగులు వచ్చి పిల్లల్ని కుట్టే అవకాశం ఉంది కాబట్టి చాలా మంది నష్టపోతారు. ఎందుకంటే మొన్నటికి మొన్న 20 సంవత్సరాల అబ్బాయి ఏమో మృతి చెందడం జరిగింది. కాబట్టి వాళ్ళకు కోరేది ఒకటే, ఎంత త్వరగా వీలైనంత వరకు ఉన్న వాళ్ళ ఇంటి ముంగటనే మొరం లాంటిది వేయకుండా లేని వాళ్ళని కూడా చూసి అక్కడ ఎట్లయితే ఉందో రోడ్డు సమానం ఒక లెవెల్గా వేసుకుంటూ పోవాలి. అలాగే లేని పక్షాన పిల్లలు పెద్దలు అందరినీ కూడా తీసుకొని వచ్చి ఇదే కమిషనర్ ఆఫీస్ ముంగట ముట్టడి చేస్తామని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
సదాశివపేట పట్టణంలోని 8వ వార్డు హనుమాన్ నగర్ ప్రాంతంలో సిపిఐ బృందము అక్కడ ప్రాంతంలో మురికి కాలువలు లేవు, అలాగే సీసీ రోడ్లు లేవు, అస్తవ్యస్తంగా ప్రాంతం అంతా వర్షపడ్డాయి కాబట్టి పూర్తిగా అస్తవ్యస్తంగా ఉంది. ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని కోరి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే వినతి పత్రం ఇచ్చిన తర్వాత మా సమస్యలంతా వాళ్ళు సానుకూలంగా స్పందించి రేపు ఎంక్వైరీకి వస్తానని చెప్పడం జరిగింది. అయితే దాదాపు ఆ వార్డు వెలిసి 20 ఏళ్ళు అవుతున్నప్పటికీ ఒక మారుమూల గ్రామం కన్నా అధ్వానంగా ఉన్నది. డెవలప్మెంట్ ఏమి లేదు అక్కడ. మురికి కాలువలు ఉండవు, సీసీ రోడ్లు ఉండవు, వీధి దీపాలు ఉండరు, ఇంకోటి చెత్త సేకరించే వాళ్ళు ఉండరు, అలాగే ఏది చెత్త ఊడ్చే వాళ్ళు ఉండరు. అసలు ఇంతకది మున్సిపాలిటీ పరిధిలో ఉందా లేదా అనేది అనుమానం కూడా వస్తుంది. కాబట్టి దయచేసి నేను మున్సిపల్ కమిషనర్ గారు కోరేది ఒక్కటే, ఇప్పటికైనా ఆ ప్రాంతంలో అనేక మంది ప్రజలు ఉంటున్నప్పటికీ, అనేక బిల్డింగ్లు ఉన్నప్పటికీ, పర్మిషన్ తీసుకు బిల్డింగ్ కడుతున్నప్పటికీ, ట్యాక్సులు పే చేస్తున్నప్పటికీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో మాత్రము గత పాలకులు, ప్రస్తుత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేసిండ్రు. అందుకే సిపిఐ ఈరోజు వాళ్ళకు ఒక డిమాండ్ చేస్తుంది, వెంటనే మీరు ఆ ప్రాంతంలో వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసేసి ఆ మురికి కాలువలు లేదంటే తాత్కాలికంగా కంకర కానీ మొరం కానీ పోసి వాళ్ళకు రాకపోకలకు ఇబ్బంది కలగకుండా చూడాలని డిమాండ్ చేసుకుంటూ, లేని పక్షంలో రాబోయే కాలంలో ఆ వార్డు ప్రజలను సేకరించి ఈ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. కాబట్టి.